మీనా స్కూటీని గోవర్ధన్తో యాక్సిడెంట్ చేయించిన రోహిణి చెంప పగలగొట్టిన శృతి, షాక్లో ప్రభావతి. ఇంతకు మీనా స్కూటీని యాక్సిడెంట్ చేయించే పని రోహిణి ఎందుకు చేసింది? మరి రోహిణి చెంప శృతి పగలగొట్టడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోంది అనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకు చూసుకున్నట్లయితే కనుక ప్రభావతి అయితే రోహిణితోటి కంప్లైంట్ ఇప్పించి మీనా బండిని తీసుకెళ్లిపోయేలా చేసింది. కామాక్షికి వీళ్ళిద్దరి మీద డౌట్ వచ్చి పిచ్చి తిట్లు తిడుతూనే ఉంది. ఎందుకలా తిడుతున్నావు అని చెప్పని అంటూ ప్రభావతి వారించటం, రోహిణి కూడా వారించడంతో వీళ్ళిద్దరే ఈ పని చేశారనమాట అని చెప్పేసి అనుకుంటుంది ఇక కామాక్షి. ఈలోపు బాలు రావడంతో బాలుని పట్టుకుని మీనా ఏడుస్తూ ఉంటే, ఏం కాదు కంగారు పడకు సరేనా, లక్షలు లక్షలు పోసి పెట్టిన వాళ్లే బాధపడట్లేదు, అదెంత మనం పెట్టుబడి పెట్టింది వేలల్లోనే, నువ్వెందుకు బాధపడుతున్నావు అంటే మీ కష్టపడ్డ డబ్బుతోటి పెట్టిన బండి కదండి అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది మీనా. ఇక కామాక్షి, ఒరేయ్ నువ్వు అర్జెంటుగా ఆ కార్పొరేషన్ వాళ్ళతో మాట్లాడి కంప్లైంట్ ఇచ్చింది ఎవరో కనుక్కో, నేను కూడా కనుక్కుంటాను, నువ్వేమీ కష్టపడకుండా లేవు కదా మీనా, నీ భర్త కార్ డ్రైవ్ చేసి కష్టపడుతున్నాడు, నిన్ను మళ్ళీ నిలబెడతాడు, నువ్వేం కంగారు పడక్కర్లేదు, పార్కులో పల్లీలు తింటమో గుడి ముందు ముష్టెత్తుకోవటమో ఏమీ చేయట్లేదు కదా, లేకపోతే ఇల్లు తాకట్టు పెట్టి మరీ కొనిచ్చిన పార్లర్ని అమ్మేసి అక్కడే జీతానికి పనిచేయట్లేదు కదా నువ్వు అని అంటుంది. దాంతో ఒక్కసారిగా ప్రభావతి షాక్ అవుతుంది. అంత నోరు వెళ్ళబెట్టకు ప్రభావతి, ఎందుకంటే మా చీటీల వాళ్ళు నలుగురు ఐదుగురు మీ మనోజ్ అడుక్కోవడం చూసి చెప్పారులే అని చెప్పని అంటుంది. దాంతో ఒక్కసారిగా రోహిణి పరువు పోయినంత పని అవుతుంది. ఇక కామాక్షి వెళ్ళిపోయిన తర్వాత బాలు మీనాకి ధైర్యం చెప్తాడు. ఇక తర్వాత రోజు స్టాండ్కి వెళ్ళి అక్కడ రాజేష్ వాళ్ళతో మాట్లాడినప్పుడు రాజేష్ వాళ్ళు కొత్తగా ఏదైనా ఆలోచిస్తే చెల్లెలి ప్రాబ్లంకి సొల్యూషన్ దొరుకుతుందిరా అంటే, నేనేమనుకుంటున్నానంటే ఇదివరకు మీనా సైకిల్ మీద ప్రతిరోజు షాప్ షాప్కి పూలు వేసేది, ఇప్పుడు మీనాకు ఒక స్కూటీ కొంటే ఆ స్కూటీ మీద హోమ్ డెలివరీ చేస్తుంది కదరా అని చెప్పని అంటాడు. దాంతో ఇక వెంటనే బాలు అయితే రాజేష్ అయితే మంచి ఆలోచన చేసావురా, కరెక్ట్గా ఆలోచించావు, చెల్లికి ఒక స్కూటీ కొనిపెట్టావంటే ప్రతిరోజు తనే పూలు తీసుకెళ్లి ఇంటింటికి డెలివరీ చేస్తుంది, పెద్ద పెద్ద ఆర్డర్లున్నా కూడా తన బండి మీద తీసుకెళ్లిపోతుంది, వాళ్ళు ఇంటికి ఇక్కడికి రావాల్సిన పని లేదు అని చెప్పేసి వాళ్ళు కాస్త ఇంకా ఎక్కువ ఆర్డర్స్ ఇస్తూ ఉంటారు, ప్రతిరోజు ఇస్తారు కూడా అని చెప్పి రాజేష్ అంటాడు. దాంతో ఇక స్కూటీ కొనడానికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత దీన్ని వాయిదాల పద్ధతిలో కొనడం కుదరదు కాబట్టి ఖచ్చితంగా మొత్తం క్యాష్ పే చేసి కొనాలి అని చెప్పని అనేసరికి ఇక బాలు ఆలోచనలో పడతాడు. ఎలాగా అనేసి మీనా కొనిపెట్టిన కార్ని తిరిగి ఇచ్చేస్తే డబ్బు వస్తుంది కదా, దాంతోటి మళ్ళా నేను మీనాకి స్కూటీ కొనిపెట్టేస్తే మీనా చక్కగా తన వ్యాపారం చేసుకుంటుంది, నేను మళ్ళీ ఆటో తోలుకోవచ్చు అని చెప్పేసేసి అనుకుంటాడు బాలు. అలా అనుకున్న బాలు ఇక ఆటో డ్రైవ్ చేయడానికి సిద్ధపడిపోతాడు. తన కార్ని తిరిగి ఇచ్చేసి అక్కడ కట్టిన డబ్బుని ఇంకా ఈఎంఐలో కట్టిన డబ్బుని మొత్తాన్ని వెనక్కి తీసుకుంటాడు. ఇక తీసుకుని వచ్చి స్కూటీకి డబ్బు కట్టేస్తాడు. అలా కట్టి మీనా స్కూటీ తీసుకొని ఇంటికి వెళ్తాడు. ఇంటికి వచ్చినటువంటి బాలుని స్కూటీలో చూసి షాక్ అవుతుంది మీనా. కారేదండి అని అంటే కారు పోయే స్కూటీ వచ్చే అంటాడు. ప్రభావతి అలా చూస్తూ ఉంటుంది. ఏంట్రా కారు పోయే స్కూటీ వచ్చే ఏంటి, కారు ఏం చేశావు అని అంటుంది. కారు అమ్మేశాను, ఆ డబ్బులు పెట్టే మీనాకి స్కూటీ కొన్నాను అంటాడు. దానికి స్కూటీ ఎందుకు ఇప్పుడు అని అనేసరికి, ఎందుకంటే మీనా ఇకపై ఇంట్లో ఏ పనులు చెయ్యదు కాబట్టి, తను కేవలం వ్యాపారం మాత్రమే చూసుకుంటుంది కాబట్టి అనగానే, బండి కార్పొరేషన్ వాళ్ళు ఎత్తుకెళ్ళిన తర్వాత ఈవిడ గారు చేసే వ్యాపారం ఏంటో అని చెప్పని ప్రభావతి అంటుంది. ఏంటా అదే పూల వ్యాపారాన్ని మీనా తన బండి మీద నడుపుతుంది అని అంటే, బండికి వెనకాల బుట్ట కట్టుకుని దాంట్లో పూలు పెట్టుకుని పూలు అని అమ్ముకుంటూ వెళ్తుందా ఏంటి అని అంటే, కాదు, ఇంటి కాంపౌండ్ లోపలే బండి పెట్టి దాని మీద పూలు పెట్టి వాటిని తన వెహికల్ మీద తీసుకెళ్లి డెలివరీ ఇస్తుంది అంటాడు బాలు. షాక్ అయిపోతుంది ప్రభావతి. మంచి ఆలోచన చేసావురా, చక్కగా బండిని మన కాంపౌండ్ లోపలే తయారు చేయించి లోపల పెట్టు, పువ్వులన్నీ దాంట్లో పెట్టుకోమను, ఆ తర్వాత చక్కగా ఇంటింటికి వెళ్ళి డెలివరీ ఇమ్మను. చక్కగా మీనా ఎదగడాన్ని చూసి ఇప్పటి ఈ పని చేసిన వాళ్ళందరూ ఏడవాలి అని చెప్పి సత్యం అంటాడు. నేను ఒప్పుకోను అని చెప్పని అంటే, ఒప్పుకోవాల్సింది నాన్న, నువ్వు కాదు అని చెప్పి బాలు అంటాడు. ఈలోపు కామాక్షి రానే వస్తుంది. ఒరే బాలు బాలు, ఆ కార్పొరేషన్లో ఎవరు కంప్లైంట్ ఇచ్చారో తెలుసుకున్నావా అని అంటుంది. తెలుసుకోవాల్సిన అవసరం లేదులే అత్త, విషయం అర్థమైపోయింది అంటే, నీకు అర్థమైపోయిందా? నేను తెలుసుకునే వచ్చాను. అన్నయ్య నీకో విషయం తెలుసా, శత్రువులు ఎక్కడో లేరు, మన ఇంట్లోనే ఉన్నారు. ఇదిగో ఈ రోహిణి గారే కార్పొరేషన్లో కంప్లైంట్ ఇచ్చిందంట, మా ఇంటి ముందు బండి ఉంది, ఆ పూల బండి వల్ల ఇబ్బంది అవుతోంది, తీసేయండి అని చెప్పి, అందుకే వాళ్ళు వచ్చి తీసుకుపోయారు అంటుంది. ఒక్కసారిగా సత్యం చాలా కోపంగా రోహిణి వంక చూస్తూ, ఏమ్మా రోహిణి, ఇదేనా ఈ ఇంటి కోడలుగా నీకున్న బాధ్యత? ఇంట్లో ఒక రూపాయి సాయం చెయ్యాలని, బాలుకి ఆర్థికంగా అండగా ఉండాలి అని చెప్పి మీనా తీసుకున్న నిర్ణయాన్ని నువ్వు తప్పుపట్టడం చాలా తప్పు. అంతేకాకుండా తన బండిని కార్పొరేషన్ వాళ్ళతో ఎత్తుకుపోయేలా చేస్తావా? ఏం పనులమ్మా ఇవి అని చెప్పి తిడతాడు ఇక సత్యం. దాంతో ఇక ఏం మాట్లాడాలో అర్థం కాక రోహిణి అలా నిలబడిపోతే ఇక వెంటనే శృతి అయితే ఈ ఇంట్లో రోహిణికి ఎప్పుడూ కూడా మీనా మీద కడుపుమంటే అని చెప్పని అంటుంది. ఎందుకు శృతి అలా మాట్లాడుతున్నావు అంటుంది. నేను చూస్తూనే ఉన్నాను కదా, నీ ప్రతి మాటలో నాకు అదే ధ్వనిస్తూ ఉంటుంది అని చెప్పి తిడుతుంది శృతి. ఇక మీనా స్కూటీ వేసుకుని నడపడం చేతకాక ఇబ్బంది పడుతుంటే, సైకిల్ తొక్కావు కదా మరి ఇంకేంటి ప్రాబ్లం, రా కూర్చో అని చెప్పి బాలు మీనా వెనకాలే కూర్చుని చక్కగా మీనాకి స్కూటీ నేర్పిస్తాడు. ఇక స్కూటీ వేసుకుని రోజు చక్కగా మీనా పూలు డెలివరీ చేస్తూ ఉంటుంది. పూలకు కూడా తనొక్కతే వెళ్ళి తీసుకొచ్చుకుంటూ ఉంటుంది. ఇదంతా చూసి ప్రభావతి దీన్ని ఎంతలా ఇబ్బంది పెడితే అంతలా పైకి ఎదుగుతోంది, దానికి అప్పులు బాధ ఎక్కువ అవుతుంది, ఇబ్బంది పడుతుంది అని చెప్పని అనుకుంటే ఇది ఎక్కడ కూడా తగ్గట్లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో ఇక రోహిణి ఏం చేయాలో నేను ఆలోచిస్తాను అని మనసులో అనుకొని పైకి చెప్తే ప్రతి ఒక్కరికి తెలుస్తుంది అని గోవర్ధన్కి ఫోన్ చేసి నువ్వు నాకు పని చేసి పెట్టాలి అంటుంది. ఏంటా పని? ఇప్పటికి చేసిన వాటికి అదే నీకు చేసిన ఫేవర్స్కి నాకు రావాల్సిన డబ్బులు రాలేదు అంటాడు. ఏం కాదు, నువ్వు ఇప్పుడు ఆ పని చేసి పెట్టావంటే చాలు, నీకు ఇవ్వాలనుకున్న 1,00,000 రూపాయలు నేను ఒక 4 రోజుల్లో ఇచ్చేస్తాను అంటుంది. సర్లే ఏదో ఒకటి నువ్వు అడిగావు కాబట్టి నీకు ఫేవర్ చేసి పెడతాను, ఏంటి ఏం చేయాలో చెప్పు అని అంటాడు. ఏమీ లేదు, నువ్వు చేయాల్సిందల్లా ఒక్కటే, మా మీనా ఉంది కదా నా తోటి కోడలు, తను ఉదయాన్నే పూలు తీసుకురావడానికి వెళ్తుంది, అప్పుడు నువ్వు తనకి యాక్సిడెంట్ చేయాలి అని చెప్పి చెప్తుంది. దాంతో సరే వెళ్తానులే, వాళ్ళ ఆయన కూడా నన్ను కొట్టాడు, నాకు ఆ కోపం ఇంకా ఉంది, నేను తనకి యాక్సిడెంట్ చేస్తాను అని చెప్పి చెప్తాడు. దాంతో ఇక చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది రోహిణి. ఈలోపు తర్వాత రోజు ఉదయాన్నే మీనా పూలకి అంటే పూలు తీసుకురావడానికి వెళ్తూ ఉంటే బాలుని శృతి లేపుతుంది. ఏం శృతి అని చెప్పనంటే, మీనా నొక్కదాన్నే పంపకు, నువ్వు వెనకాలే వెళ్ళు, ఏదో జరగబోతోందని నాకు అనిపిస్తోంది అని చెప్పని అంటుంది. సరే డబ్బుడమ్మా, నువ్వు ఎప్పుడు జాగ్రత్త చెప్పావు కాబట్టి వెళ్తాను అని బాలు వెనకాలే ఆటో వేసుకుని వెళ్తాడు. ఈలోపు గోవర్ధన్ రావడం, మీనాకి యాక్సిడెంట్ చేయటం రెండు జరిగిపోతాయి. ఒక్కసారిగా శృతి మాటలు గుర్తొచ్చి ఏదో జరగబోతోందని శృతికి ముందే అర్థమైంది. ఎలా తెలిసింది అని చెప్పి అనుకుంటూ గబగబా వచ్చి మీనాని పైకి లేపి చిన్నగా గాయాలయ్యేసరికి ఇక వాటన్నిటినీ కూడా దులిపేసి రక్తం కారుతూ ఉంటే అక్కడ తన కర్చీఫ్ కట్టి ఇంటికి తీసుకెళ్తాడు. పువ్వులు ఆటోలో తీసుకెళ్ళిపోతాడు. ఇక బండిని పక్కన పెట్టేసి నేను తీసుకొస్తానులే అంటే పర్వాలేదండి అని చెప్పేసి మీనానే డ్రైవ్ చేసుకుంటూ ఇంటికి వెళ్తుంది. ఇక ఇంటికి వచ్చిన తర్వాత దబుడమా దబుడమా అని గట్టి గట్టిగా అరుస్తాడు. ఏంటి బాలు ఏమైంది అంటే, నువ్వు నాకు జాగ్రత్తగా వెళ్ళు, వెనకాలే ఏదో జరగబోతోంది అని చెప్పి పంపించావు, అసలు అక్కడ ఏదో జరగబోతోందని నీకెలా తెలుసు అని అంటే, ఈ రోహిణి ఎవరితోనో మాట్లాడి మీనాకు యాక్సిడెంట్ చేయమని చెప్పింది, ఇన్ కేసు ఒకవేళ మనసు మార్చుకుని వాళ్ళతో వద్దని చెప్పిందేమో అనుకున్నాను, కానీ ఎందుకన్నా మంచిదని నిన్ను వెళ్ళమన్నాను అని చెప్పని అనేసరికి ఒక్కసారిగా షాక్ అయ్యి రోహిణి, ఏం మాట్లాడుతున్నావు శృతి, నా మీద అబండాలు వేస్తావేంటి, ఏమో అసలు నువ్వే పురమాయించావేమో అంటుంది. దాంతో శృతికి కోపం వచ్చి రోహిణి చెంప చెళ్ళు అనిపించి, చిచి నీలాంటి ఆడపిల్ల ఒక ఇంటికి కోడలవ్వడం చాలా తప్పు, అసలు నీకు అక్కసుంటే మాటలతో తీర్చుకోవాలి, అంతేకాని మనుషుల ప్రాణాల మీదకు తీసుకొస్తావా ఏంటి అని చెప్పేసేసి అంటూ పైపెచ్చు నన్ను తప్పంటావా, నన్ను తప్పుపడతావా అని చెప్పని అంటుంది. దాంతో ఇక వదిలేసేయి డబ్బుడమ్మా, నాకు అర్థమైంది అసలు ఇదంతా ఎందుకు జరుగుతోందో, ఏం జరిగిందో. ఇప్పుడు చెప్తున్నాను, ఎక్కొక్కరి బండారం ఇప్పుడు బయట పెడతాను, మలేషియాలు తేల్తాయి, మలేషియా మామలు తేల్తాయి అని చెప్పని అంటాడు బాలు. అనవసరంగా వీడిని కదిపానా నేను అని చెప్పి రోహిణి అనుకుంటూ ఉంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.